ఎంతో టేస్టీగా ఉండే సేమియా పాల ముంజులు రెడీ. దీన్ని మనం కొంచెం టైం పట్టినా చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఒకసారి టేస్ట్ చూసారంటే పిల్లలు మళ్ళీ మళ్ళీ అడుగుతారండి. ఇప్పుడు ఒక కప్పు సేమియా పలుకులను తీసుకుని ఒక కుక్కర్ గిన్నెలో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని సేమియా పలుకులు వేసుకుని ఇవి కలర్ మారేంత వరకు వేపుకోవాలి. ఇలా వేగిన సేమియా పలుకుల్లో రెండు కప్పుల వాటర్ వేసుకోవాలి. ఒకసారి కలిపేసుకుని ఇలా దగ్గరగా ఉడికిన తర్వాత మనం ఒకసారి చేత్తో నొక్కితే మెత్తగా అయిందనుకోండి, ఉడికిపోయినట్టే. ఇప్పుడు దీంట్లోనే మనం ఏ కప్పుతో అయితే సేమియా తీసుకున్నామో అదే కప్పుతో బెల్లం తురుము వేసుకుని ఒకసారి కలిపేసుకుని హాఫ్ స్పూన్ యాలకుల పొడి, పావు స్పూన్ సాల్ట్ వేసుకుని ఒకసారి కలిపేసుకోవాలి. ఆ బెల్లం వాటర్ మొత్తం దగ్గరగా ఉడికేంత వరకు మూత పెట్టేసుకోవాలి. ఇలా దగ్గరగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని పక్కన పెట్టి చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు వేరొక కుక్కర్ గిన్నెలో ఒక కప్పు పాలు తీసుకొని కప్పున్నర వాటర్ యాడ్ చేసుకోవాలి. ఈ పాలల్లోనే రెండు స్పూన్ల పంచదార వేసుకొని చాలా తక్కువ మాత్రమే సాల్ట్ వేసుకోవాలి. పాలు ఇలా పొంగు రాగానే మనం ఏ కప్పుతో అయితే పాలు తీసుకున్నామో అదే కప్పుతో బొంబాయి రవ్వను తీసుకుని ఇలా కలుపుతూ ఉండలు కట్టకుండా ఈ బొంబాయి రవ్వ పాలు మొత్తం బాగా ఉడికి దగ్గరగా ముద్దలా వచ్చేంత వరకు ఉడికించుకోవాలి.
ఇలా దగ్గరగా ముద్దలా వచ్చేసిన తర్వాత అడుగు పట్టకుండా బలంగా కలుపుతూ ఉండాలి. దానిని గరిటెకి అంటుకున్నది మొత్తం కూడా తీసి వేసేసుకుని ఇది చల్లారిపోకుండా మూత పెట్టి కవర్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా చేసుకున్న ఈ సేమియాని చిన్న చిన్న ఉండల్లా చేసేసుకోవాలి. ఇలా ఉండలుగా చేసేసుకుని ఒక ప్లేట్లో పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం బొంబాయి రవ్వని పాలు ఉడికించుకున్న ఈ మిశ్రమాన్ని మొత్తం ఒక ప్లేట్లో వేసుకుని కొంచెం చేతికి నెయ్యి రాసుకుని బలంగా ఒత్తుతూ కలిపేసుకుని దీనిని చిన్న చిన్న ఉండల్లా తీసుకుని మనం వేరొక చేతి మీద పెట్టుకొని ఇలా పల్చగా చేసిన తర్వాత కొంచెం నెయ్యి రాసుకుని మనం ముందుగా చేసుకొని ఈ సేమియా ఉండలు దాంట్లో పెట్టుకుని ఎక్కడ గ్యాప్ లేకుండా దగ్గరగా ఉండలా చేసేసుకోవాలి. ఒకసారి మనం చేతికి నెయ్యిని రాసుకొని చేసుకుంటే అది అలా గట్టిగా అతుక్కుని ఉండిపోతుందండి. బయటకు అసలు సేమియా అక్కడ కనిపించకుండా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత స్టవ్ పై కడాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడైంది లేనిది ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత మనం చేసుకున్న ఈ పాల ముంజల్ని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇలా ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత నెమ్మదిగా రివర్స్ చేసుకోవాలి.
ఇలా మొత్తం వేగిన తర్వాత ఒక స్ట్రైనర్తో తీసుకొని మొత్తం ఆయిల్ మొత్తం వడగట్టేసుకుని వేరొక బౌల్లోకి పెట్టేసుకోవాలి. అలాగే ఇంకొక మూడు పాల ముంజులను కూడా తీసుకుని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా వేగిన తర్వాత ఇవి తీసుకుని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే వేడి వేడి పాల ముంజులు రెడీ. ఇవి అప్పుడప్పుడు అప్పటికప్పుడు.